రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధ రఘునాథాయ నాథాయ సీతామ రాముని కొరకు రామభద్రుని కొరకు రామచంద్రుని కొరకు విష్ణుస్వరూపుడై అన్నింటినీ విధించేవని కొరకు రఘునాథుని కొరకు నాథుని కొరకు సీతాపతి కొరకు నమస్కారము ఇది పైపైన కనిపించే అర్థం ఇక అంతరార్థం రాముణ్ణి ఎవరెవరు ఎలా పిలుచుకునేవారో చెప్పే అత్యద్భుత శ్లోకమిది రామాయ దశరథ కౌసల్య సుమిత్ర కైకేయులు పిలిచే పేరు రామభద్రాయ భద్రస్య అసౌ రామభద్ర రాముని పరిపాలనలో ఏ విధమైన అశుభాలు లేవని ఆయనను కీర్తిస్తూ సుమంత్రుడు మొదలైన మంత్రులు పిలిచే రామచంద్రాయ చంద్ర ఇవ రామః అయోధ్య ప్రజలు పిలుచుకునే పేరు రాముణ్ణి చూడనివాడు రాముని చేత చూడబడనివాడు ఆనాడు అయోధ్య నగరంలో బాధపడేవారు వేధసే వేధాహ్ విధతీతి వేధాహ్ విధించేవాడు వేధ విష్ణు స్వరూపము రామ బ్రహ్మమని తెలుసుకున్న మునులు అలా పిలిచేవారు రఘునాథ రామునికి లాలిపోసి పెంచిన దాదులు రఘునాథా అని పిలిచేవారు నాథా సీతమ్మ నాథా అని పిలిచేది సీతాయాహ్ పతయే రాముణ్ణి మిథిలానగరంలో ప్రజలు మా సీతమ్మ భర్త సీతాపతి అని తిరుచుకునేవారు ఓం శ్రీమాత్తే నమలు బివిఎస్ మీ బీవీఎస్